రాష్ట్రంలో సరైన ప్రతిపక్షం లేదని మంత్రి టీజీ భరత్ అన్నారు. Y.C.P నేతలు ఇలాగే నోటి దురుసు ప్రదర్శిస్తే వచ్చే ఎన్నికల్లో ఒక సీటు మాత్రమే వస్తుందని ఎద్దేవా చేశారు. కర్నూలు లక్ష్మీనగర్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాలన గురించి అడిగి తెలుసుకున్నారు.
పెన్షన్స్ they complaint ఉందన్నమాట నా వరకు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో. ప్రీవియస్ గవర్నమెంట్లో కొన్ని కండిషన్స్ అవి పెట్టి తీసేశారు కాబట్టి త్వరలో మరి కొత్త అప్లికేషన్స్ తీసుకొని అవి సార్ట్అవుట్ చేసే దాంట్లో ఉంటాం. ఎక్స్ మినిస్టరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చావు కోరుకుంటున్నాడు. చావు కోరుకునే మనిషి ఎవడన్నా ఉంటే వాళ్ళకి చావు వాళ్ళ ఇంటికే వస్తుంది. 75 ఏళ్ళు వచ్చింది, 76 ఏళ్ళు వచ్చింది, ఇంకెన్నాళ్ళు ఉంటాడు ఎవడు అట్లా మాట్లాడు. అసలు వాళ్ళ మనుషుల పశువుల ఆ దేవునికే తెలియాల నాకు తెలిసి. ఎందుకంటే అంత ఘోరాతి ఘోరంగా ఎవరు మాట్లాడరు. అసలు కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లేదండి, అదే బాధ మనకు ఆంధ్రప్రదేశ్లో. కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండి నీట్గా సబ్జెక్ట్స్ ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడాలా కానీ వాళ్ళు మాట్లాడే తీరు వాళ్ళ స్టైలు ఇప్పటికీ మార్చుకోవటం లేదు. ఇప్పుడు ఆల్రెడీ 11 వచ్చింది, ప్రజలు బాగా బుద్ధి చెప్పారు. నెక్స్ట్ టైం ఇంకా బుద్ధి చెప్పి మేబీ ఆ ఒక్కటి లేపేసి ఒకటి ఇస్తారేమో తెలియదు.